Hello everyone, welcome to my channel. ఈరోజు మనం Jackfruit juice గురించి తెలుసుకుందాం. ఈ జాక్ ఫ్రూట్ జ్యూస్లో చేసుకునే ముందు ముందు పనస తొనలను గింజలు తీసుకొని ఉంచుకోవాలి. ఈ Jackfruit juice చేసుకునే ముందు దాని యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం. ఈ జాక్ ఫ్రూట్లో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇది రోగనిరోధక వ్యవస్థని మెరుగుపరుస్తుంది, గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, బ్లడ్ షుగర్ లెవెల్స్ను కంట్రోల్లో ఉంచుతుంది. ఈ జాక్ ఫ్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని దానిలోకి పాలు, షుగర్ వేసుకొని మనం మిక్సీ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయినటువంటి Jackfruit juice ready. ఇది పిల్లలు పెద్దలు తాగటానికి ఎంతో ఇష్టపడతారు. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. Bye bye.